సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దామండి. యోహాను గారు రాసిన సువార్త 6వ అధ్యాయం, యోహాను గారు రాసిన సువార్త 6వ అధ్యాయం 52వ వచనం. యూదులు ఈయన తన శరీరమును ఎలాగూ తిననీయగలడని ఒకనితో ఒకడు వాదించిరి. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరం తిని ఆయన రక్తం త్రాగితేనే గాని మీలో మీరు జీవము గల వారు కారు. నా శరీరం తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవం గలవాడు. అంత్యదినమున నేను వానిని లేపుదును. నా శరీరం నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు క్రీస్తు రక్త చరిత్ర. క్రీస్తు రక్త చరిత్ర అంటే క్రీస్తు రక్తానికి ఉన్న ఒక చరిత్ర ఏంటది? ఏంటనంటే క్రీస్తు రక్తంలోనే ఉన్న ఆ చరిత్ర, ఆ విషయం, క్రీస్తు రక్తంలో ఏం కనబడుతుంది అని అంటే పవర్ కనబడుతుంది. ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము మనిషి పాపాన్ని తీసేయలేదు. పవిత్రుడు నిష్కళంకుడైన రక్తము, పరిశుద్ధ రక్తము ఎవరిదేనంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన రక్తము పరిశుద్ధమైనది. ఎందుకనంటే ఆయనలో ఏ పాపం లేదు, ఆయన పరిశుద్ధుడు. అందుకని యేసుక్రీస్తు ప్రభువారి రక్తము పరిశుద్ధమైనది. మనిషి యొక్క పాపం పోవాలేనంటే అది క్రీస్తు శరీరము రక్తము ద్వారానే. ఒక వ్యక్తిలోని శ్రేష్టమైన, ఒక వ్యక్తిలోని ఉండే రక్తము లీటర్లు ఎంతనంటే సుమారు 6.5 లీటర్లు. క్రీస్తు రక్తము ఆయన దేహములో నుంచి మొత్తం కూడా వెళ్ళిపోయిందంట.
ఆయన సిలువేసేటప్పుడు కొండ మీద నుంచి ఆ రక్తము కిందకు, కొండ మీద నుంచి కింద కారుతూ ఉంటే, చరిత్రకారులు చెప్పిన విషయం, ఆయన రక్తము కొండ మీద నుంచి ఎక్కడేశారు? కపాలం అనే స్థలం మీద ఆయన కొండ మీద యేసుక్రీస్తు ప్రభువారిని సిలువేశారు. వేసినప్పుడు ఆయన అక్కడ నుంచి ఆయన రక్తము కిందకు, కొండ మీద నుంచి కిందకు కారి కుష్టి రోగం కలిగిన, వ్యాధులు కలిగిన వారిని ఆ రోజున ఎక్కడుంచేవాళ్ళు అంటే ఊర్లో ఉంచేవాళ్ళు కాదు, ఊరు బయట ఉంచేవాళ్ళు. వాళ్ళు ఎక్కడున్నారంటే కొండ గుహల్లోని అక్కడ ఉన్నారు. అలా ఉన్నప్పుడు ఆయన రక్తము వాళ్ళ మీద పడ్డప్పుడు వాళ్ళు ఏమయ్యారు? శుద్ధి అయ్యారు. వాళ్ళ కుష్టి వ్యాధి తగ్గిపోయిందంట. ఆయన రక్తం అంతా పవిత్రమైనది. యేసుక్రీస్తు ప్రభువారు రక్తములో శక్తి ఉంది, పవర్ ఉంది. అందుకనే ఆయన చెబుతున్న విషయం ఇక్కడ ఈ రోజున క్రైస్తవులకు అర్థం అవ్వట్లేదు. ఇది క్రైస్తవులకి అర్థమైతే, క్రీస్తు యొక్క రక్త చరిత్ర ప్రతి ఒక్కరికి కూడా అర్థమైతే, ఆయన శరీరము రక్తము తీసుకోకుండా ఎవరో కూడా ఉండరు. బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఆయన శరీరము రక్తము తీసుకుంటారు. అదే విషయం ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారే ఆయనే మాట్లాడుతున్నారు, ఆయనే చెబుతున్నారు. ఏమని చెబుతున్నారు? యోహాను గారు రాసిన సువార్త 6వ అధ్యాయం 52వ వచనం చూస్తే, యూదులు ఈయన తన శరీరమును ఎలాగ తిననీయగలడని ఒకరితో ఒకడు వాదించిరి. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు. క్రీస్తు రక్తానికి ఉన్న చరిత్ర ఏంటంటే, క్రీస్తు శరీరము రక్తము తీసుకున్న ప్రతి ఒక్కరిలో కూడా ఏం కనబడుతుందంటే జీవం కనబడుతుంది. ఆ తర్వాత ఇంకా ఏమని చెబుతున్నారో చూడండి. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవం గలవాడు, అంత్యదినమున వారిని లేపుదును. అంటే క్రీస్తు యొక్క రక్తము శరీరము రక్తం తీసుకుంటే వానిలో ఏం కనబడుతుందంటే జీవం కనబడుతుంది. క్రీస్తు శరీరము రక్తము తీసుకున్న ప్రతి ఒక్కరిని కూడా యేసుక్రీస్తు ప్రభువారు అంత్యదినమున ఏం చేస్తానన్నారు? లేపుతాను అని చెబుతున్నారు. తర్వాత ఆయన అక్కడే ఏమని చెబుతున్నారంటే చూడండి, అంటే క్రీస్తు శరీరము రక్తము తీసుకున్న వారు ఎలాంటి వారు అంటే నిత్య జీవం గలవారు.
ఒకటి ఏమని చెప్తున్నారంటే, వారిలోని ఏముంటుందని వారిని నిత్య జీవం తిని త్రాగువాడే జీవం గలవాడు, తర్వాత నిత్య జీవం గలవాడు, తర్వాత వానిని లేపుతానని చెప్తున్నారు. తర్వాత ఏమని చెప్తున్నారంటే 55వ వచనంలో, నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. చూడండి. తర్వాత 56లో ఏమని చెప్తున్నారు? నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నా యందును నేను వాని యందును నిలిచియుందుము అని చెప్తున్నారు. ఆయన శరీరము రక్తము తీసుకున్న ప్రతి ఒక్కరిలో కూడా ఎవరుంటారనంటే యేసుక్రీస్తు ప్రభువారు ఉంటారు. అప్పుడు వానిలో ఏముంటుందనంటే జీవం ఉంటుంది. వాడు ఎలా జీవిస్తారంటే పరిశుద్ధంగా జీవిస్తారు. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధుడు కనుక. అంటే నువ్వు ఆయన శరీరము రక్తము తీసుకొని కూడా నువ్వు పరిశుద్ధంగా జీవించట్లేదు అని అంటే నువ్వు క్రీస్తు మాట వినట్లేదు, ఆయన అడుగు జాడల్లో నీవు నడవట్లేదు. ఆయన నీలో ఉన్నారు, పరిశుద్ధాత్మ దేవుడు నిత్యం నిన్ను గద్దిస్తూనే ఉన్నారు, కానీ నువ్వు ఆయన మాట వినట్లేదు. నీ నోట బూతు మాటలో నీ నోటిలో నుంచి వచ్చే ముందే ఇది మాట్లాడకూడదు అని పరిశుద్ధాత్ముడు ముందే చెబుతారు, ఆలోచనిస్తారు. అయినా కానీ మనిషి ఏం చేస్తున్నారంటే పరిశుద్ధాత్ముడు మాట వినకుండా, ఆత్మ మాట వినకుండా వారి నోటి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. దేవుడు గ్రంథంలో చెప్పారు, ఏమని చెప్పారు? మీ నోట కృతజ్ఞత వచనమే రావాలి, బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను రాకూడదు అని చెప్పారు. అంటే నీ నోట, మన నోట ఏమి రావాలి? కృతజ్ఞత వచనమే రావాలి. అంటే యేసుక్రీస్తు ప్రభువారు మనలో ఉన్నప్పుడు మన మాట తీరు మారిపోతుంది, మన ఆలోచనలు మారిపోతాయి, మన క్రియలు మారిపోతాయి, మన పద్ధతి మారిపోతుంది. ప్రతి ఒక్కటి కూడా ఏమైపోతుంది? మారిపోతూ ఉంది. తర్వాత ఇంకా ఆయన చూస్తే చూడండి, ఇంకా ఏమని చెప్తున్నారు 57లో, జీవము గల తండ్రి నన్ను పంపిన గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినువాడును నా మూలముగా జీవించును. ఇదే పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం. పితరులు మన్నాను తినియు చనిపోయినట్టు కాదు, ఈ ఆహారం తినువాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. చూసారండి, అంటే ఎల్లప్పుడూ కూడా నిత్యము జీవిస్తారు అని అంటే దీని అర్థం ఏమిటి? ఇది ఎలా జరుగుతుంది అని అంటే ఈ లోకంలో అందరికీ మరణం అనేది వస్తుంది, కానీ రెండవ మరణం ఉంది. అందులో నుంచి నువ్వు తప్పించుకొని నువ్వు ఎక్కడికి వెళతావు? పరలోకానికి చేరతావు. అక్కడ నిత్యం నువ్వు జీవిస్తూనే ఉంటావు. ఇక్కడ ఏమని చెప్తున్నారు చూడండి, ఏమని చెప్తున్నారు? ఈ ఆహారం తినేవాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
ఎల్లప్పుడూ కూడా ఏం చేస్తారంట? జీవిస్తారు. క్రీస్తు యొక్క రక్త చరిత్ర ఏంటి అని అంటే ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఆయన శరీరం రక్తం తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా వారిలో జీవం కలిగి ఉంది. క్రీస్తు రక్తములో శక్తి ఉంది. క్రీస్తు రక్తములో పవర్ ఉంది. ఆయన రక్తము సిలువలో నుంచి భూమి మీద పడుతూ ఉంటే ప్రతి ఒక్కరి పాపం కూడా ఏమైపోతుంది? కొట్టుకొని పోయినాయి అంట. అపవాదికి పిచ్చెక్కిపోయింది. అంటే ఆయన చంపాలి అని ఆడు టార్గెట్ పెట్టుకున్నాడు. కానీ అపవాది ఆయన రక్తము భూమి మీద పడితే ప్రతి ఒక్క పాపం కొట్టుకొని పోతుంది అని మర్చిపోయాడు. క్రీస్తు రక్తములో శక్తి ఉంది, క్రీస్తు రక్తములో పవర్ ఉంది. అది ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. ప్రతి ఆదివారం కూడా ఆయన శరీరం రక్తం తీసుకోవాలి, మానేయకూడదు. అలా తీసుకున్నప్పుడే వారిలో ఏముంటుంది? జీవం ఉంటుంది. జీవం గలవారు, నిత్య జీవం గలవారు, అంత్య దినమున క్రీస్తు వారిని లేపుతానని చెప్తున్నారు. తర్వాత నేను వాని యందును వాడు నా యందును నిలిచియుండును అనని ఆయన చెబుతూ ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. మీకు ఏదైనా భయం వచ్చినా, ఆందోళన అయినా, ఏదైనా కానీ ఒక విషయం చెప్పండి, నిత్యము కూడా అలా చెబితే మీకు ధైర్యం వస్తుంది, అపవాది మీ యొద్ద నుంచి పారిపోతుంది. ఏమిటనంటే అది ముందుగా ఒకటి ఏంటనంటే ప్రార్థన. ఆ తర్వాత రెండో విషయం ఏంటంటే ఒకటే, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం అని చెప్పండి. ఆ రక్తం పేరు ఎప్పుడైతే యేసు రక్తం అని ఎప్పుడైతే పలుకుతావో నీలో ఎటువంటి ఆందోళన, భయం ఏది కూడా ఉండదు. అపవాది అక్కడ నుంచి పారిపోతారు, వాడికి భయం వేస్తుంది. అలా అని ప్రార్థన చేయకుండా ఉండకూడదని నేను ప్రార్థన కూడా చేయాలి. మనం దేవునికి చెప్పుకోవాలి. మన అణువణువున ప్రతి ఒక్క అవయవం కూడా మనలోని క్రీస్తు రక్తము ప్రవహించాలి. నిత్యము కూడా మనం ఏదైతే పలుకుతామో, ఏదైతే మాట్లాడతామో, ఏదైతే ఆలోచిస్తామో అదే మనం కలిగి ఉంటాం. జీవ మరణములు దేని వశములో ఉన్నాయంటే నాలుక వశములో ఉన్నాయి. నువ్వు నిత్యము యేసు రక్తం జయం, యేసు రక్తం, యేసు రక్తం, యేసు రక్తం అని నువ్వు నిత్యము చెబుతూ ఉండు, నీ దేహములో ఆరోగ్యం ఉంటుంది. ఇది ఒకవేళ కాదు అననే నువ్వు అనుకుంటే అది నీ అవిశ్వాసం. నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేయి. విశ్వాసంతో ఏదైనా కానీ దేవుణ్ణి అడుగు. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును, వారి విశ్వాసం చూసి నిన్ను స్వస్థపరచును అని యేసుక్రీస్తు ప్రభువారు ఎన్నో సందర్భాల్లో చెప్పి ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, యేసు రక్తంలో శక్తి ఉంది.
ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.